ss హోమ్ ఫుడ్స్ సుదేష్ణ గారు ఎక్కడ నుండి?
ఉప్పల్, హైదరాబాద్.
ఉప్పల్ హైదరాబాద్ నుండి వీళ్ళొక టీమ్గా ఏర్పడి ఒక యూనిటీ లాగా, ఒక సంఘంలాగా ఏర్పడి వీళ్ళు హోమ్ ఫుడ్స్ చేస్తున్నారు. పళ్ళు పచ్చళ్ళు వీళ్ళు స్వయం ఉపాధి కింద చేయడం జరుగుతుంది. వాటి యొక్క ఉపయోగాల గురించి చెప్పడం జరుగుతుంది.
సో భోజనం తర్వాత మనం మామూలుగా ఏదో ఒక స్నాక్ తినాలనుకుంటాం. అది తీపి అయినా కావచ్చు, కారం అయినా కావచ్చు. జనరల్గా మనం ఎంత తృప్తిగా తిన్నా తీపి కారం తర్వాత తినాలి అని ఉంటాం. సో ఆ తీపి కారంతో మనకు విడదీయలేని అనుబంధం ఉంది. సో ఆ తీపి కారం అన్నది ఇప్పుడు మన జీవితాల్లో అదొక పెద్ద పెనుభూతంగా తయారైంది. సో దాన్ని మనం ఎలాగూ వదిలేయలేము అంత త్వరగా. కానీ దానిలో కూడా మనకు హాని చేయకుండా ఆ తీపి కారాన్ని మనం తీసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ ఈ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము, ఈ ఉత్పత్తులు స్టార్ట్ చేసాము. మామూలుగా మనం తీపి అంటే పంచదారే మనకు గుర్తుకొస్తుంది. కానీ మన ప్రకృతి ప్రకృతి తీపి ఆహారం బెల్లం, ఇది మనం మర్చిపోకూడదు. కానీ ఎందుకో మనం మర్చిపోయాం. ఇప్పుడు మళ్ళీ అందరికీ గుర్తు చేయాలని ఆ బెల్లం తినమంటే అందరూ మాకు రాదు, మాకు చేసుకోవడం రాదు, కుదరదు, ఎన్నో ఉంటాయి. సో వాళ్ళు వాళ్లకు తినడానికి వాళ్ళ వైపు అడుగులు వేయించడానికి ఈ ప్రయత్నం అండి. సో నువ్వుల నువ్వుల బర్ఫీ చేసాము. ఇది పెద్దలు పిల్లలు అందరూ ఇష్టపడేలా. నువ్వులు ఉండ ఇస్తే చాలామంది మేము తినలేము, దవడలు నొప్పెడతాయి, అది ఇది అంటారు. పిల్లలు కూడా అలానే అంటారు. కానీ ఇది నువ్వుల బర్ఫీ ఎలా ఎలా చేసామంటే మేము ఒక కుకీ చాక్లెట్ లాగా చేసాం. సో దీంట్లో అన్నీ మనం ఆరోగ్యవంతమైన పదార్థాలే యూస్ చేసాం, ఉపయోగించామన్నమాట. నువ్వులు, జీడిపప్పు, బెల్లం, ఈ మూడే వాడాం. సో ఇది వాళ్ళ స్నాక్ బాక్స్కు అన్నా పెట్టేయచ్చు మనం. సో వాళ్లకు మనం ఆరోగ్యవంతమైన ఆహారం తినిపించడానికి ఇది ఒక కారణం. ఇలా మనం వాళ్ళని కొంచెం అటువైపు ప్రోత్సహించాలని ఇలా చేస్తున్నాం. చిరుధాన్యాలు తినమంటే మనకు పిల్లలు అంత ఉత్సాహం చూపించరు. అదే ఒక కుకీ కానీ బిస్కెట్ కానీ ఇస్తే తినేస్తారు. సో అలా సజ్జ కుకీస్ మేము రెడీ చేసామండి. ఇవి సజ్జ కుకీస్ అన్నమాట ఇవి. ఇంకొకటి వచ్చి రాగి బర్ఫీ అండి. ఇదేమో గవ్వలు. ఇది మొత్తం పిల్లలందరూ ఇష్టంగా తింటారు. ఏంటంటే ఇది ఫింగర్ పిక్ ఫుడ్స్ కింద వస్తుంది. సో అలా చిప్స్కి ఆల్టర్నేటివ్గా ఆలోచించి చేసింది ఇది. ఇది ఏంటంటే గోధుమ పిండితో చేసామండి. గోధుమ పిండి, కారం, సో నూనె కూడా ఇందులో పామాయిల్ అలాంటివి యూజ్ చేయకుండా పప్పు నూనె యూజ్ చేసి చేసాము. కారం గవ్వలు, తీపి గవ్వలు.
అలాగే రాగి బూందీ, రాగి బూందీ అండి ఇది. మనకు భోజనంలో పచ్చడి లేనిదే ముద్ద దిగదు. ఇక్కడ ఉన్న తొంభై పర్సెంట్ అందరూ పచ్చ పచ్చడి లేకుండా ఎవరు భోంచేస్తారో ఒక్కసారి చెప్తారా? పచ్చడి లేకుండా భోజనం ముగించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో చెప్తారా? ఇంతమందిలో మాకు ఇద్దరే కనిపించారండి. సో అందరూ తినే ముగ్గురే కనిపించారు. సో అందరూ తినే పచ్చళ్ళల్లో ఇప్పుడు పచ్చడి ఇంట్లో చేసుకోవడానికి ఎవరికి ఓపిక లేదండి. అందరూ ప్యాక్డ్ పచ్చళ్ళే తెచ్చుకుంటున్నాడు, కానీ దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. సో ఆ ప్రిజర్వేటివ్స్ ఏం వేయకుండా మేము ఇంట్లో మన అమ్మ అమ్మమ్మ పచ్చడి ఎలా చేస్తారో అలానే చేసాం. ఉప్పు నూనె తప్ప ఇంకేం యూజ్ చేయలేదు మేము. ఉప్పు, నూనె, మసాలాలు, కారం. గోంగూర పచ్చడి, కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర పచ్చడి కూడా ఉందండి. ఇదేమో ఇడ్లీ కారం పొడి అండి. ఇడ్లీ కారం పొడి కూడా వెల్లుల్లి లేకుండా చేసామండి. ఇన్స్టంట్ చట్నీగా కూడా యూజ్ చేయొచ్చు. నా mobile number S S home foods అండి. కా సుదేష్నా నా పేరు. కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine four nine zero nine seven nine four double eight అండి. మేము బల్క్గా కూడా ఆర్డర్స్ మీకు సప్లై చేస్తాము. స్టాల్ నెంబర్ థర్టీ వన్ అండి. Nine four nine nine zero nine seven nine four double eight అండి మా మొబైల్ నెంబర్. ఇంకోసారి నోట్ చేసుకోండి. Stall number thirty one, S S home foods, Sudeshna, mobile number nine four nine zero nine seven nine four double eight అండి. బల్క్ ఆర్డర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ధన్యవాదాలు మేడం గారు. వీళ్ళు ఒక యూనిట్గా ఏర్పడి ఒక సమభావన సంఘం అంటారు కదా, ఆ రకంగా వీళ్ళు ఇంట్లోనే ఉత్పత్తులు చేస్తున్నారు. వీళ్ళ ఉత్పత్తులను మనం ప్రోత్సహించి అందరము వీళ్ళ ఉత్పత్తులను కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు మేడం.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.